నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం కొడిచెర్ల గ్రామానికి చెందిన మారుతి గోండ్ల ఇల్లు ఇటీవలే షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం కాగా ఆ సంఘటనలో లక్ష యాభై వేల రూపాయల నగదు, బంగారం, వెండి వస్తువులు పూర్తిగా దగ్ధమై సుమారు మూడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన ఆ కుటుంబ సభ్యులు నిరాశ్రయులయ్యారు. తినడానికి తిండి లేక, కనీసం బియ్యం, నిత్యావసర వస్తువు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయం తెలుసుకున్న ఉమ్మడి కోటగిరి మండల వైస్ క్లబ్ కమిటీ ఆధ్వర్యంలో బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ తమకు తోచినంత ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబానికి అండగా నిలవాలని ప్రెస్ క్లబ్ సభ్యులు కోరారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సాయిబాబా గౌడ్, ప్రధాన కార్యదర్శి కాసుల శ్రీకాంత్, కోశాధికారి అనిల్, సంయుక్త కార్యదర్శి సాయిలు, గౌరవ అధ్యక్షులు డాక్టర్ రాము, సలహాదారులు రాములు, సభ్యులు సైదయ్య, గంగాధర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. బాగా నష్టపోయినాము. మాకు ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆమెకు ఆస్తమా ఉంది. ఆమెకు కొంచెం ఏదైనా ఇది చేయాలి. మాకు కూడా కట్టుబట్టల పైన ఉన్నాము. ఏదో మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అది మాకు ఇంకా.
పొతంగల్ మండలము కొడిచెర్ల గ్రామానికి చెందిన మారుతిగొండ ఇల్లు ఇటీవల షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా కాలిపోయింది. ఆ విషయం తెలుసుకున్న మేము వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వచ్చి అలా పరామర్శించడం జరిగింది. ఆ ప్రమాదంలో వాళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బియ్యము, నిత్యావసర నిత్యావసర వస్తువులు మొత్తం కాలిపోగా ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువైన వస్తువులు, బంగారం, వెండి ఆభరణాలు కూడా పూర్తిగా దగ్ధమైనాయి. ఆ విషయం తెలుసుకొని ఉమ్మడి ఉమ్మడి పొతంగల్, కోటగిరి మండలాల సంబంధించిన జర్నలిస్టులు అందరం కలిసి వచ్చి మా వంతు చేయూతనిద్దామని చెప్పేసి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సహాయం అందించాలని కోరుకుంటున్నాను.